మాంసము తినుచుందురు.
పంది మాంసము తినుచు తినుచుందురు.
అసహ్య అసహ్య పాకములు వారి పాకములు వారి పాత్రలో ఉన్నవి.
అసహ్య పాకములు వారి పాత్రలలో ఉన్నవి.
వారు మా దాపు నాకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు.
వారు మా దాపునకు రావద్దు, ఎడముగా ఉండుము, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు.
వీరు నా నాసికా రంధ్రములకు పోగవలెను, దినమంతయు మండుచుండు అగ్ని వలెను ఉన్నారు.
వీరు నాసికారంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచునుండు అగ్ని వలె ఉన్నారు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
చెప్పండి, ఎవరు వీళ్ళు? తామే నీతిమంతులమని అనుకునేవారు, తామే పరిశుద్ధులం అనుకున్నారు. కానీ వారిలో ఏమి లేదు, పరిశుద్ధత లేదు.
పరిశుద్ధత లేదు.
చెప్పండి, ఎక్కడ ఉన్నారు వారు? సమాధులలో కూర్చుండుచు, రహస్య స్థలములలో ప్రవేశించుచు, పంది మాంసము తినుచుందురు. అసహ్య పాకములు వారి పాత్రలలో ఉన్నవి. సమాధి దేనికి గుర్తు చెప్పండి? సమాధి దేనికి గుర్తు అంటే మృతుల లోకం. అండి, ఎక్కడ జీవిస్తున్నారు వీళ్ళు అంటే ఆ మృతుల లోకములో ఉన్నారు. వీళ్ళు ఎక్కడ ప్రవేశిస్తున్నారు అంటే రహస్య స్థలములలో ప్రవేశిస్తున్నారు. వాళ్ళు రహస్య స్థలములలో ఉండి ఏం చేస్తున్నారంటే దేవుడు నిషేధించిన వాటిని తినుచు ఉన్నారు.
తినుచున్నారు.
పంది మాంసము బైబిల్లో చెప్పాడు, కొన్ని తినదగిని ఉన్నవి, కొన్ని తినకూడని ఉన్నవి.
కొన్ని తిన
విశ్వాసి విశ్వాసి వేటిని తినాలి అంటే నెమరు వేసిన దాన్ని తినాలంట, గట్టెలు చీలిన దాన్నే తినాలి.
లెక్కలు
చెప్పండి, పొలుసులు కలిగిన దాన్నే తినాలి. చెప్పండి, విశ్వాసి వేటిని తినాలి, వేటిని తినకూడదు? చెప్పండి, పంది మాంసం అనేది దేవుడు అసహ్యకరమైనదిగా ఎంచాడు బైబిల్.
హేయము.
ఈరోజు చాలా మంది విశ్వాసులు, సేవకులు కూడా ఏం చేస్తున్నారు?
పంది మాంసం.
తినేవాళ్ళు ఉన్నారు. ప్రార్థన చేసుకుంటే అంత పవిత్రమే అంటున్నారు. కానీ దేవుని వాక్యము అది అంగీకరించడం. కానీ బైబిల్ గ్రంథము సెలవిస్తున్న మాటలు మనం కొంచెం ఆలోచన చేయాలి. అండి, పంది అది అసహ్యమైనది, తినకూడదు, నిషేధించబడినది. కానీ ఈరోజు చాలా మంది కానీ గట్టులు చీలిన దాన్ని తినమన్నారు. గాడిద మాంసం తినేవాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది. విశ్వాసం తినకూడదు, పొలుసులు లేని దాన్ని తినకూడదు.
పక్షుల్లో కూడా పవిత్రమైనవి పరిశుద్ధమైనవి ఉన్నాయి, వాటిని తినచ్చు. అయినా రక్తము చిందించి తినాలి, రక్తముతో తినకూడదు.
రక్తము
ప్రభు చాలా విషయాలు చెప్పాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇవన్నీ అసహ్యకరమైన పనులు చేస్తూ కూడా వీళ్ళు ఏమన్నారు?
మేము పరిశుద్ధులము.
పరిశుద్ధులు
మేము పరిశుద్ధులం కనుక మా దగ్గరికి రామంటాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమునకు విరోధముగా జీవిస్తూ వీళ్ళు మేమే పరిశుద్ధులం అనుకుని తమ్మును తాము ఏం చేసుకుంటున్నారు?
కనపరుచుకుంటున్నారు.
అదే పరిసయ్యుని యొక్క ప్రార్థన. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయములో ఆ పరిసయ్యుడు అండి
దేవుని
దేవుని సన్నిధికి వెళ్ళారు ఇద్దరు ప్రార్థన చేయటానికి.
దేవా పరిసయ్యుడు
ఒకడేమో సుంకరి, ఇంకొకడు
పరిసయ్యుడు పరిసయ్యుడు
పరిసయ్యుడు పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను అయినా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు.
పరిసయ్యుడు. పరిసయ్యుడు ఏమన్నాడు? దేవా, చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ఎదుటివాడిని ద్వేషించటమే ఒక పెద్ద పాపం కదా.
పని
ఎదుటివానిని ఏం చేస్తున్నాడు ఈయన?
ద్వేషిస్తున్నారు.
కానీ తామే నీతిమంతుడు అనుకుంటున్నాడు.
భక్తుడు
నేను ఎవరెవరిని ద్వే యొక్క సహించనంటున్నాడు?
చోరులను,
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 అన్యాయస్తులను,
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 వ్యభిచారులైన
వ్యభిచారులను,
వ్యభిచారులను.
ఇతర మనుషులనైన
ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను
చెప్పండి, చోరులను, అన్యాయస్తులను,
అన్యాయస్తులను,
వ్యభిచారులు
వ్యభిచారులను
వ్యభిచారులను సహించడంట. కానీ పక్కనున్న సహోదరుని లేదా మనుష్యుని మాత్రం ఏం చేస్తాడు?
ఈ ద్వేషిస్తూ
ద్వేషిస్తాడు. ఇతని మాటలు అతన్ని ఎంత బాధ పెట్టుంటాడు చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మీరు గమనించి ఇంకేమన్నాడు ఆయన?
వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు
వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు.
నా సంపాదన అంతటిలో
ఉపయోగం ఏముంది? ఏమా అంతరంగములో శుద్ధి లేకుండా, సహోదరత్వము లేకుండా, క్షమించే మనసు లేకుండా, ద్వేషముతో నిండి ఉన్న నీ జీవితంలో నాలుగు రోజులు ఉపవాసం ఉన్న ఒట్టిదే. వారానికి రెండు సార్లు ఉపవాసం ఉన్న ఉపయోగం ఏముంది? ఇంకేమన్నాడు ఆయన?
నా సంపాదన అంతటిలో పదియో వంతు చెల్లించుచున్నానని
నా సంపాదన అంతటిలో దశం భాగం కూడా ఇస్తున్నాడు. ఎవడేమన్నాడు? జీవితం సరి లేకుండా నువ్వు కానుకలు ఇస్తే ఆశీర్వాదాలు వస్తాయా?
రావు.
చెప్పండి, చాలా మంది ఏమనుకుంటారు, నేను కానుకిస్తే మా పాపాలన్నీ పోతాయి అనుకుంటారు. యేసన్న గారు చెప్పేవాడు, ఒక ఆమె పదివేలు కానుకిస్తారమ్మ నాకు ఇంటి. యేసన్న ఎంతకి అసలు ఒప్పుకోలేదంట, కానుక తీసుకోవటానికి ఇష్టపడలేదు. పక్కన ఒక సేవకుడు అన్నాడంట, పదివేలు ఇస్తానంటే ఏంటి వద్దన్నావు కానుక, సేవకు ఉపయోగపడతాయి అంటే ఆయన అన్నాడంట, వడ్డీ వ్యాపారం చేసి సంపాదించిన ఆ డబ్బులు సేవకు అవసరం.
ధనం లేదు.
అది వచ్చిన సంపాదన సక్రమమైనదా అక్రమమైనదా కూడా ఎరిగి సేవకులు నడవాలి. చాలా మంది లంచాలు తీసుకొని సేవకులకి ఏమిస్తారు, వేలకు వేలు దశం భాగాలు ఇస్తారు.
దశం భాగం.
దాని వలన సంఘానికి మేలు కలగదు కదా, వానికి కూడా మేలు కలగదు.
దేవుడు
వీడేం చేస్తున్నాడు ఈ వ్యక్తి?
పాత దశం భాగం ఇస్తున్నాను.
పది పదో వంతు ఇస్తున్నాడు. ఇంకంతేకాదు, ఇంకేం చేస్తున్నాడు?
తనలో తాను ప్రార్థించుచున్నాడు.
కానీ ఇన్ని మంచి పనులు చేస్తా పక్కోడిని ద్వేషించినందుకు దేవుడు ఏమన్నాడంటే వాడిని నీతిమంతుడుగా ఎంచల.
తనలో తాను ప్రార్థన చేస్తాడు.
చెప్పండి, మనము నీతిమంతులుగా ఎంచబడాలంటే మనలో ఇట్టి మనస్సు ఉండకూడదు. చెప్పండి, ఎవరు నీతిమంతులు? బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఒకటి జ్ఞాపకం చేసుకుంటే యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో రెండో ఒకసారి పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై మూడు.
అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనబరచుము, నేను నా క్రియల చేత నీ విశ్వాసమును నాకు కనపరచుము.
అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి, క్రియ లేకుండా నీ విశ్వాసము నాకు కనబరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనబరుతునని చెప్పును. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే.
అలా దయ్యములను
దయ్యములను నమ్మి వణుకుచున్నవి.
వ్యర్థుడా,
ఏమని?
దేవుడు
దేవుడు ఒక్కడే అని
దయ్యములను
దయ్యములను
దయ్యాలు కూడా నమ్ముతాయి అంట. మనం నమ్మటం గొప్పే ఉంది చెప్పండి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
విశ్వాసము నిష్ఫలమైన తెలుసుకోవచ్చున్నావు. మన పితరుడైన
చెప్పండి, ఏది నిష్ఫలం?
క్రియలు లేని
క్రియలు లేని
మన
విశ్వాసం
విశ్వాసం.
పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడు తీర్పు పొంద విశ్వాసం
విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగు చేసెననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదని గ్రహించుచున్నావు కదా.
కార్యసిద్ధి కలుగజేసెననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు
కాబట్టి
కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను.
అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం.
మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అండి ఏముండాలి?
క్రియలు ఉండాలి, విశ్వాసం.
ఎవరు నీతిమంతులంటే క్రియలు కలిగిన వారు. దేవుడు ఏది చేయమన్నాడో అది చేసేవాడు. కనుక నాలుగు రకములైన గురుగులు సంఘములో ఉంటాయి. మొదటి గురుగు ఏది
తమను తాము మెప్పు పొందే మనుషుల మెప్పు మెప్పు పొందేవారు.
చెప్పండి? మనుష్యుల మెప్పు కొరకు భక్తి చేసేవాడు. రెండవ గురుగు ఏంటి?
నోటికి కళ్ళెం నోటికి కళ్ళెం
నోటికి కళ్ళెము పెట్టుకొనని వాడు. మూడవ గురుగు ఎవరు?
సంఘము
బండ మీద సర్పము యొక్క జాడ. దేవుని సంఘములు సాతాను కార్యాలు చేసేవారు. తర్క వితర్కముల ద్వారా సంఘములను పాడు చేసేవారు. నాలుగవ గురుగు అండి, తామే నీతిమంతులమని క్రియలు లేని విశ్వాసం.
క్రియలు లేని నీతిమంతులమని
కనుక దేవుడు ఏమన్నాడంటే, ఈ గురుగులను కూడా గోధుమలతో పెరగను. ఒక కాలం వస్తుంది, నేనే పనివారికి చెప్తాను, గోధుమలన్నిటిని వేరు చేయండి, గురుగులను వేరు చేయండి.
ఆ కాలం
గోధుమలను నోర్చి కొట్టులో పోయమన్నాడు, గురుగులను కట్టలు కట్టి అగ్నితో కాల్చమన్నాడు.
కట్టలు కట్టి కాల్చి వేయమన్నాడు.
క్రీస్తునందు ప్రియ దేవుని దేవుని బిడ్డలారా, ఆ కాలము ఎంతో దూరములో లేదు, అది నీ శ్వాస కంటే దగ్గరగా ఉన్నది. ఎంతో దూరములో లేదు, అది నీ శ్వాస కంటే దగ్గరగా ఉంది.
దగ్గరగా
అందుకే మనము పరలోక రాజ్యములో ప్రవేశించాలి అంటే గోధుమల వలె ఉండాలి కానీ గురుగుల వలె ఉండకూడదు.
గురుగుల
ఎలా ఉండాలి? గోధుమల వలె ఉండాలి, గురుగుల వలె ఉండకూడదు.
ఉండకూడదు.
మనలో ఏ గురుగుకున్న లక్షణాలు ఏవి ఉన్నా సరే ఈ రాత్రి మనల్ని మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి.
పరీక్షించుకోవాలి.
ఎందుకంటే దేవుని ఆశీర్వాదము దీవెన పొందుటకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. మరి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మన ఆత్మీయ జీవితాలు చక్కపరుచుకుంటూ దేవుని కొరకు మనల్ని మనము ప్రతిష్ఠించుకుంటూ ప్రభువులో ముందుకు సాగాలని ప్రభువు పేట నేను తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన వాక్యమును దీవించునుగాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.